Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏప్రిల్ నెల నాలుగవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపినారు. అదేమనగా నహూము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. అవును, తన యందు నమ్మిక ఉంచేవారు ఎవరు అని పరిశీలిస్తే క్రైస్తవులు అనబడిన వారు అనేక మంది ఉండవచ్చు. వారు దేవునికి ప్రార్థన చేస్తారు, దేవాలయానికి వెళ్తారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకున్న దేవుడి వైపు పూర్తిగా అపనమ్మకంతో కలిగి ఉంటారు. అనుమానం పెంచడానికి అపవాది వారిని భయపెడుతుంది, విశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఎవరైతే నమ్మకంతో విశ్వాసంతో దేవుని విడువక దేవునితో పెనుగులాడి పొందుకుంటారో ఏది జరిగినా దేవుని చిత్తం అని నమ్ముతారు. తప్పక ఆయన కార్యం చేస్తాడు అని విశ్వసిస్తారు. దేవుడు సహాయం చేయకపోయినా అది నా మంచికే దేవుడు చెయ్యలేదు అని నమ్ముతారు. పూర్తిగా ఆయన మీదే ఆధారపడి ఉంటారు. అలాంటి వారు ఎందరో ఎవరో ఆయనకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి వారి భయభక్తులు శ్రద్ధను బట్టి వారికి మేలైనది ఆయన చేస్తారు. కాబట్టి మనమందరము ఆయన ఎరిగిన వారిగా ఆయన నమ్మకముతో ఉండాలని కోరుకుంటున్నాను. ఆమెన్. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినముల నుండి ఈ దినము వరకు మాకు ఆరోగ్యమునిచ్చి మమ్మల్ని సంరక్షించినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మేము చేసిన ఉద్యోగాలలో మాకు తోడై ఉండి మాకు సరి అయిన మార్గమును, సరి అయిన గమ్యమును మాకు తెలియచేయండి.
చేయుచున్న డ్రైవింగ్లో కానీ, ఇంట్లో పనిచేస్తున్నా కానీ మాకు తోడుగా ఉండండి. మాకు ఎటువంటి ప్రమాదము కలగకుండా యజమానులతో సమాధానంగా ఉండడానికి అనేక చోట్లను, అనేక పనిలో, అనేకమైన ఉద్యోగాలలో అందరినీ ప్రేమతో కాపాడండి. వ్యవసాయం చేసేవారు కానీ, ఆఫీసులో చేసేవారు కానీ, ఇళ్లలో పనిచేస్తున్న వారు కానీ ప్రతి ఒక్కరికి మీ యొక్క కృపను దయచేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి ఆరోగ్యమును, నూతన దయాకిరీటమును ఇవ్వండి. వారికి మంచి బ్రతుకును, మంచి భవిష్యత్తును వారికి దయచేసి నీ మార్గంలో నడిచే బిడ్డలుగా వారిని నడిపించండి. ఈ రోజున వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజును చేసుకుంటున్న వారు కానీ క్రొత్త జీవితం ఇచ్చి ఆ కొత్త జీవితంలో కలిసిమెలిసి జీవించి ఫలించడానికి, ఒలేవ మొక్కల వలె ఫలించి వారు అభివృద్ధి పొందడానికి సహాయం కలిగించండి. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, నాయన వారి అనారోగ్యంలో దూరపరచండి. యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. అలాగే ఎంతోమంది నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు నాయన, వారి కోరికను తీర్చండి. ఆ నూతన గృహంలో ప్రతిదినము నీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో కలిసి జీవించడానికి, కలిసి ప్రార్థించడానికి వారికి అటువంటి నూతనమైన గృహమును దయచేయండి. వారికి పరిశుద్ధాత్మను కంచెని వేసి ఆ గృహం చుట్టూ మీ యొక్క ఆత్మను ఉంచి ప్రభా, ఆ గృహంలో వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తెలుసుకుని, మిమ్మల్ని విశ్వసించి మీ పరిశుద్ధాత్మను పొందుకుని వారి కుటుంబంలో కూడా వాళ్ళు కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి వారికి ధన్యతనివ్వండి, జ్ఞానమునివ్వండి. అనేక మంది బిడ్డలు మిమ్మల్ని ఎరుగక ఎంతో చెడు మార్గంలో నడుచున్నారు నాయన, వారి మార్గమును సరళం చేయండి, నీ మార్గములోకి తిప్పండి. ప్రతి ఒక్క బిడ్డని పై ప్రతి దీవించి రక్షించి కాపాడండి. సర్వ బలహీనతలను, సర్వ రోగాలను మాలోంచి తొలగించి మమ్మలను మీ బిడ్డలుగా, ఆరోగ్యవంతులుగా మమ్మల్ని చేసి మీ మార్గంలో నడిపిస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. ఆమేన్.